Principal of NSV Degree College.
అనుకున్నాం. కొంచెం లేట్ అయినప్పటికీ దీనిలో ఉన్నటువంటి కన్క్లూడ్ ఇప్పటి వరకు మేడం కొంచెం చెప్పారు. ఈ అకాడమిక్ ఇయర్లో మేము చేస్తున్నటువంటి యాక్టివిటీస్తో పాటుగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రతి విద్యార్థికి రెగ్యులర్ యాక్టివిటీతో పాటుగా ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి ప్రత్యేకంగా table tennis, basketball, remaining all physical activities కూడా ప్రత్యేకంగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అదేవిధంగా డిజిటల్ క్లాసెస్తో అంటే ఎస్పెషల్లీ లాంగ్వేజ్ ల్యాబ్ కాబట్టి within span of 15 to 20 డేస్లోనే లాంగ్వేజ్ ల్యాబ్ని ఖచ్చితంగా ఇంట్రడ్యూస్ చేస్తూ evening special classes for handwriting and soft skills and spoken English, specially focused on mathematics పైన ప్రత్యేకంగా క్లాసులు నిర్వహిస్తున్నాము. లాస్ట్ ఇయర్ మొత్తంలో కనుక మీరు అబ్జర్వ్ చేస్తే throughout morning to evening class నడిపించినప్పటికీ evening any cost చేయకుండా చాలా మంది స్టూడెంట్స్ మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. 5 to 7 మీరు ఇక్కడే ఉంచవచ్చు, ఫ్రీగా మనకి హోంవర్క్స్ కంప్లీట్ చేయడం కానీ ప్రతి ఈవెంట్లో ఒక స్పెషల్ టీచర్ని అపాయింట్ చేస్తూ మేము వారికి హెల్ప్ఫుల్ అయినప్పటికీ ఇంకా కొంతమంది దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేదనేది నేను అనుకుంటున్నాను. ఓకే, ఈ అకాడమిక్ ఇయర్లో జూన్ టు ఏప్రిల్ ప్రతి ఈవెంట్లో కూడా ఎవరు బాగా సక్సెస్ఫుల్ అంటే మాతో పాటు వెన్నంటి ప్రతి క్షణం ఉన్నటువంటి ఇక్కడ ఉన్న పేరెంట్సే మా సక్సెస్, మా సక్సెసే ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్. ఎందుకంటే ఎనీ ఈవెంట్, ఒక చిన్న ఈవెంట్ మేము ఆర్గనైజ్ చేస్తామని ఇన్ఫార్మ్ చేయగానే first time we introduced very బిగినింగ్లోనే మెహందీ fest అన్నాం. అనగానే చాలా మంది పేరెంట్స్ వచ్చారు. Feel very happy. ఎందుకంటే ఎక్కడైనా కూడా మేము చిల్డ్రన్స్ని పర్ఫెక్ట్ పర్సన్స్ని తయారు చేయాలంటే వాళ్ళ వెంట వాళ్ళ పేరెంట్స్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ప్రథమ గురువు తల్లి, తర్వాతనే గురువు. కాబట్టి గురువు ప్రథమ గురువు కనుక కళాశాల పాఠశాలకు వచ్చి మాతో పాటు వాళ్ళ పిల్లల యొక్క ఎక్కడ లోపాలు ఉన్నవి, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నారు కనుక తెలిస్తే వాళ్ళని ఖచ్చితంగా ఓవరాల్ డెవలప్మెంట్ మేము ముందుంచుతామని. చాలా మంది ఈ ఫన్ యాక్టివిటీస్, పేరెంట్ యాక్టివిటీస్ పెడుతున్నప్పుడు చాలా మంది అన్నారు, సార్ ఈ పేరెంట్స్ యాక్టివిటీస్ పైన సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అది ఊరికే పెట్టలేదు, రాబోయే డెవలప్మెంట్ మీరు కోరుకుంటున్నారో దాన్ని మేము ఎక్స్పెక్ట్ చేయడం కోసమే ఆ యాక్టివిటీస్ ని కండక్ట్ చేయడం. కాబట్టి ఇంకా రాబోయే రోజులలో ఎలాంటి పాజిటివ్స్ ఉన్నా నెగటివ్స్ ఉన్నా ఖచ్చితంగా మీరు మాకు తెలియజేయాలి. ఎందుకంటే ఇండివిజువల్ పేరెంట్స్ తో చాలా ఇంటరాక్షన్స్ పెట్టినప్పుడు మా పిల్లోడు తెలుగులో వీకున్నాడు సార్, ఇంగ్లీష్లో వీకున్నాడు అంటే నిజంగా తెలుగులో వీకున్నారు లేదా ఇంగ్లీష్లో వీకున్నారు, మ్యాథ్స్లో వీకున్నారు అంటే that credit goes to teacher బాగాలేదు. కానీ అందరూ బాగుండి మన పిల్లలు మాత్రమే మ్యాథ్స్లోనో తెలుగులోనో ఇంగ్లీష్లోనో బాగా చదువుతున్నారంటే మనం ఆ
సంవత్సరంలో జగిత్యాల విద్యా చరిత్రలో ఎంతోమంది ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీకి ఎక్కడికి వెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నప్పుడు జగిత్యాలలో ఒక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసి విద్యను అందిస్తే మనం ఒక సమాజానికి సేవ చేయవచ్చు అనే ఉద్దేశంతో 2000 సంవత్సరంలో డిగ్రీ కాలేజ్ని ఏర్పాటు చేసి ఆ డిగ్రీ కాలేజ్ ద్వారా ఎంతోమంది విద్యార్థులకు భవిష్యత్తును అందించి ఇంతటితో ఆగిపోకుండా ప్రాథమిక స్థాయి నుంచే మనం విద్యను అందిస్తే బాగుంటుంది అనే ఆలోచనతో 2010లో ఏర్పాటు చేయబడ్డటువంటి స్కూలే రామకృష్ణ డీజీ స్కూల్. ఇంత పెద్ద గ్రౌండ్తో, ఇంత అకామిడేషన్తో జగిత్యాల్లో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయబడ్డటువంటి స్కూల్ రామకృష్ణ డీజీ స్కూల్. నిజానికి CHAIRMAN సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఒక ప్రైమరీ రేంజ్లో ఉన్నటువంటి పిల్లవానికి ఏవి మనం అందిస్తే పిల్లవాని యొక్క స్థాయి పెరుగుద్ది. యాజ్ ఏ పేరెంట్గా, యాజ్ ఏ టీచర్గా మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ప్రాథమిక స్థాయిలో పేరెంట్గా మీరైనా మేమైనా అబ్జర్వ్ చేయాల్సినటువంటి విషయం ఏంటంటే పిల్లవానికి మూడు అంశాలలో ప్రాధాన్యత వస్తుంది అంటే స్కిల్ డెవలప్ అవుతుందా లేదా చూడండి. ఫస్ట్ మాతృభాషలో ఎంతవరకు ప్రావీణ్యత పొందుతుందో లేదో పేరెంట్గా అబ్జర్వ్ చేయండి. మాతృభాష తర్వాత విద్యార్థికి మనం అందించాల్సింది ఏంటంటే లాంగ్వేజ్, ఇంగ్లీష్. ఇంగ్లీష్లో ఎంతవరకు నైపుణ్యాన్ని సాధిస్తుందో లేదో పేరెంట్గా అబ్జర్వ్ చేయండి.
అనేక రకాలైనటువంటి కొత్త కార్యక్రమాలకు ఇప్పుడు ఉన్నటువంటి పాఠశాల ప్రిన్సిపల్ కావచ్చు, అదేవిధంగా సిబ్బంది కావచ్చు, దాని వెనుక ఇతరత్ర మన CHAIRMAN సార్ సహకారంతో అనేక రకాల కార్యక్రమాలను చేస్తున్నారు. మేము చూస్తున్నాం. అది చూసినప్పుడు చాలా సంతోషంగా ఫీల్ అయ్యాం. భవిష్యత్తులో కూడా ఇంతకుముందు మేడం గారు చెప్పారు, రాబోయేటువంటి భవిష్యత్తు లోపల ఎలాంటి కార్యక్రమాలు రూపొందిస్తున్నాం, అది స్పోర్ట్సే కావచ్చు. అంటే విద్యార్థులకు కేవలం ఒక విద్యనే కాకుండా వాళ్ళలో నైపుణ్యాన్ని ఏదో రంగంలో ఉండొచ్చు, అది స్పోర్ట్సే కావచ్చు, రైటింగ్ స్కిల్స్ కావచ్చు, కంప్యూటర్సే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసే విధంగా అనేక రకాల కార్యక్రమాలు చేపడతామని వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. సో దానికి 100% అది మేము పూర్తి చేస్తాం, మా వంతు సహకారం కూడా తప్పకుండా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ వన్స్ అగైన్ మీ అందరికీ కూడా ఈ స్ఫురణోత్సవ్ 2K25 శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
2010లో స్కూల్ ప్రారంభం చేయడం జరిగింది. స్కూల్ ప్రారంభం చేసేటప్పుడే ఒకే ఒక ఆశయంతో ఈ స్కూల్ ప్రెమిసెస్ కావచ్చు, ఇందులో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ కావచ్చు, వెంటిలేషన్ కావచ్చు, క్లాస్ రూమ్ స్ట్రక్చర్ కావచ్చు, మీరు అన్నీ కూడా గమనించినట్లయితే మనకు వెనుకటి నుండి ఒక సామెత ఉన్నది, మన మతి ఎంత ఉంటుందో గతి అంత ఉంటుంది అంటారు పెద్దవాళ్ళు. అంటే మన మతి ఎంత ఉంటుంది అంటే మనం బ్రెయిన్లో మనం ఏదైతే ఆలోచిస్తుంటామో మనకు అవే రిఫ్లెక్ట్ అవుతుంటాయి. ఇప్పుడు చూడండి, అంటే జనరల్గా మీ యొక్క పాజిటివ్ మైండ్స్ తోటి ఆలోచించినప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ ఏ విధంగా వస్తాయో అదేవిధంగా విద్యార్థులకు కూడా చిన్నప్పుడు అది ఇంకోటి ఏంటంటే చిన్న పిల్లల మైండ్ మీద మన పరిసరాల ప్రభావం ఎంత పడుతుంది అంటే అది మనం ఊహించలేము. ఒక విద్యార్థి ఇరుకు గదులలో కూర్చొని సరైనటువంటి వెంటిలేషన్ లేకుండా ఎక్కడైతే విద్యను అభ్యసిస్తాడో డెఫినెట్లీ ఆ యొక్క మైండ్ అనేటువంటిది ఒక సంకుచితత్వ స్వభావం అనేటువంటి ఎక్కడో ఒక మూల అది ఉండిపోతుంది. ఎందుకంటే తను విద్యను అభ్యసించినటువంటి ప్రదేశం కావచ్చు, ఆ పరిసరాలు కావచ్చు, మన ఆ విద్యార్థి యొక్క మైండ్ మీద ఇంపాక్ట్ అలా ఆ విధంగా కలెక్ట్ చేస్తుంది. 100కి 100% మనం ఆ విషయంలో అయితే మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రభుత్వ స్కూల్ ఎక్కడైనా కావచ్చు, వెల్ వెంటిలేటెడ్ గ్రౌండ్స్, ఎవ్రీథింగ్. సరే, ఎడ్యుకేషన్ ఇంప్లిమెంటేషన్ విధానానికి వస్తే అది వేరు, ఎక్కడ ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతుంది అనేటువంటి. సో ఆ ఇంప్లిమెంటేషన్ విధానంలో కూడా మనం స్కూల్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది మన స్టూడెంట్స్కి వచ్చి అనేవాళ్ళు, సార్ మా విద్యార్థి ప్రీవియస్ స్కూల్లో 90% మార్క్స్ వచ్చాయి, 95% మార్క్స్ వచ్చాయి, మన దగ్గరికి వచ్చాక 50%, 55% ఈ విధంగా వస్తున్నాయి, 60% అంటే చాలా తగ్గింది. సో నేను ఒకటే క్వశ్చన్ వేసేవాడిని, ఓకే స్టూడెంట్ ఇక్కడికి వచ్చాక నాలెడ్జ్ తగ్గింది అని చెప్పేసి మీరు అంటున్నారు, అంటే మీరు నాలెడ్జ్ తగ్గింది అనట్లే అక్కడ. యాక్చువల్లీ పేరెంట్స్ ఏమనేవాళ్ళు అంటే మార్క్స్ తగ్గినాయి అనేవాళ్ళు. నేను సింపుల్ ఒకే క్వశ్చన్ వేసేవాడిని, స్టూడెంట్ ఇక్కడికి 4th క్లాస్కి వచ్చాడు, సో థర్డ్ వరకు అక్కడే చదివాడు కదా, సెకండ్ క్లాస్కి మనం ఎగ్జామ్ పెడదాము, మీ ముందే మార్క్స్ ఎన్ని వస్తాయో చూడండి.
ఇమీడియట్లీ పేరెంట్స్ లేదు సార్ కొంచెం రాపిచ్చేవాళ్ళు, చెప్పేవాళ్ళు. అంటే నేను ఒకటే క్వశ్చన్ అడిగేవాడిని, మరి మీకు మార్క్స్ కావాలంటే 95 ఎందుకు, 99, 100 వేస్తాను, నాలెడ్జ్ కావాలంటే మాత్రం ఇదే విధంగా ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుండి మనం విద్యార్థులకి ఏదైతే అలవాటు చేస్తామో వాళ్ళు దానికి హ్యాబిచుయేట్ అయిపోయి వాళ్ళు హయ్యర్ స్టడీస్కి పోయినాక అదే ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. చాలా ఉంటాయి అవి ఫ్యూచర్లో వాళ్ళ ఫ్యూచర్కి. 3 క్వశ్చన్ పేపర్స్ ప్రిపేర్ చేసి సిలబస్ టోటల్ కవర్ అయ్యే విధంగా టైం మీద ఒక 5 మినిట్స్ ముందు లక్కీ డిప్ ద్వారా ఏది వస్తే అది ప్రింట్ చేయాలని చెప్పేసి జిరాక్స్ మిషన్ తెప్పించి ఆ విధంగా ప్రింట్ చేసి స్టూడెంట్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ వచ్చాం. ఈ విధంగా మంచి మంచి ఆశయంతో స్థాపించినటువంటి ఈ స్కూలు మున్ముందుకు వెళ్తుండే సరే అనుకోకుండా 2013లో కొద్దిగా నేను హైదరాబాద్లో ఎక్కువ టైం కేటాయించడం దానివల్ల ఇక్కడ దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గింది. చేయాలి, ఈ సిస్టమ్ ఫాలో కావాలని చెప్పినప్పుడు అక్కడ ఎగ్జిక్యూట్ చేసేటువంటి పర్సన్.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయము ఇవ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాసా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణమొకటేగా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా.
భూమికి పచ్చని, భూమికి పచ్చని, భూమికి పచ్చని.